నమస్తే. ప్రత్యేక అతిథితో ఒక ఉపయుక్తమైనటువంటి ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేద్దాం. అతిథి ఎవరు అన్నది మీకు పరిచయం చేస్తా. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీమతి గల్లా మాధవి గారితో కొన్ని విషయాలు, అలాగే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాలే కాకుండా ఈ రాష్ట్ర రాజకీయాల్లో చేయబోయేటటువంటి తన గమ్యం ఏంటి, తన ప్రయాణంలో తను చేయదలుచుకున్నది ఏమిటి అన్నది కూడా మీకు తెలియజేస్తా. ముఖ్యంగా అట్ the same time ఇవాళ రాజకీయాల్లో మహిళలు విద్యావంతులు రావాలి అని అంటే భయపడుతున్నటువంటి నేపథ్యంలో ఏ పార్టీ అయినా సరే మహిళలకు సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు అన్నటువంటి నేపథ్యంలో ఇవాళ అత్యంత విద్యాధికురాలైనటువంటి మాధవి గారు రాజకీయాల్లోకి రావటము, అలాగే ఇవాళ ధైర్యంగా నిలబడటం, దీని ప్రోత్సాహం ఇచ్చింది ఎవరు, అలాగే తను ఈ నిర్ణయానికి రావడానికి ఉన్నటువంటి కారణం ఏంటి అన్నది కూడా తెలుసుకుందాం. మాధవి గారు నమస్తే.
నమస్తే అండి.
ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్నా. ఎంసీఏ చదివి కంఫర్టబుల్గా ఉన్నటువంటి మీరు కొన్ని సామాజికమైనటువంటి అంశాలతో అవగాహనతో భ్రమర ట్రస్ట్ అనే దాంట్లో డైరెక్టర్గా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న మీరు ఇవాళ రాజకీయాల్లోకి రావటానికి మొట్టమొదటి కారణం మాధవి గారు?
సార్, కారణం ఒకటే ఒకటండి, ప్రజా సమస్యల మీద ఒక పటిష్టమైన అవగాహన ఉండడమే దానికి కారణము. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటిదాకా ప్రజలందరూ ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారో ప్రత్యక్ష సాక్షిగా నేను కూడా అందులో ఒక ఏమంటారు దాన్ని, ఒక
సఫరర్ అంటారా?
సఫరర్ అండి. నేను కూడా అందులో ఒక సఫరర్ని కాబట్టి ఈ రోజు రాజకీయ రంగ ప్రవేశం చెయ్యాలి అని అనుకున్నాను.
యా, మిమ్మల్ని ప్రోత్సహించింది తండ్రితో పాటు అఫ్కోర్స్ మీరు నాన్నగారి దగ్గర నుంచి కూడా కొంత ఇన్స్పిరేషన్ తీసుకున్నారు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత ఇవాళ మహిళల చేతుల్లో వాళ్ళ ఆదర్శాలు అవ్వచ్చు, వాళ్ళ కార్యక్రమాలు కావచ్చు, కొంత కుటుంబాన్ని మనము ఆలోచించి వాళ్ళ సపోర్టుతోనే చేయగలిగిన పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ రాజకీయాల్లోకి మిమ్మల్ని ప్రోత్సహించిన మీ భర్త రామచంద్ర గారిని కూడా అభినందించాలంట. మీరేమంటారు? ఆయన ప్రోత్సహిస్తేనే రాజకీయాల్లోకి వస్తున్నారా? ఆయన్ని కన్విన్స్ చేసి వచ్చారా?
ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన, మనం అప్రిషియేట్ చేయాల్సిన విషయమేనండి. ఎందుకంటే ఒక పురుషుడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంది అన్నది ఎంత నిజమో, ఒక స్త్రీ వెనకాల ఆ పురుషుడు, ఆ ఫ్యామిలీ ఉంది అన్నది అంతే నిజమండి. ఈరోజు స్త్రీ బయటకు వచ్చి పని చేయాలి అని అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఆవిడకి అది సాధ్యపడదు. ఈ రోజు నేనైనా అంతే, ఈ రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజలకు ఏదైనా సేవ చేయాలి అని ముందుకు వస్తున్నప్పుడు దానికి కుటుంబ సహకారము, అందున భర్త సహకారము, సహాయము ఎంతో ముఖ్యము. ఈ విషయంగా నా భర్త నాకు అందించే సహాయ సహకారాలు కానివ్వండి, తోడ్పాటును కానివ్వండి, చాలా ప్రశంసించాల్సిన విషయం అండి ఇది.
ఓకే, గౌరవించాల్సిన అంశం కూడా. ఎందుకంటే ఇంత ధైర్యం నింపటం ఇవాళ ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో సాధ్యపడదు. The reason is that Madhavi గారు, ఒక్క విషయాన్ని గుర్తు చేస్తా. ఇవాళ ఒక పార్టీ అని కాదు, మహిళలు రాజకీయాల్లోకి వస్తుంటే వాళ్ళ మీద చేస్తున్న ట్రోలింగ్స్ చూసినప్పుడు ఆ మహిళే కాదు ఆ కుటుంబం కూడా కుంగిపోతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. బట్ మీరు అన్నిటికీ సిద్ధపడి అర్థం చేసుకుని వాళ్ళ రాజకీయాల్లోకి వచ్చారేమో అని భావిస్తున్నా. Am I right?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఈరోజు ప్రజా శ్రేయస్సు, ప్రజల యొక్క సేవే మార్గంగా వస్తున్నప్పుడు ఇలాంటివి ఉంటాయి అని నేను వాటికి సిద్ధపడే వస్తున్నానండి.
Yeah,
ఎందుకంటే మంచి చేసినా చెడు చేసినా ఏది చేసినా సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు ఏదో ఒక విషయానికి వేలెత్తి చూపిస్తూనే ఉంటారు. కాబట్టి వాటన్నిటిని పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేం. అందులో సేవా దృక్పథంతో వస్తున్న నాకు, ప్రజల కోసం ఏదైనా చెయ్యాలని వస్తున్న నాకు ఇలాంటివన్నీ పట్టించుకుంటే నేను అక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని నేను దృష్టిలో ఉంచుకోనండి.
ఎస్, ఖచ్చితంగా మీ మెచ్యూరిటీని మెచ్చుకోలేక ఉండలేకపోతున్నా. కారణం ఏంటంటే ఇవాళ రాజకీయాల్లో రాణించాలి అని అంటే మీ మీదే మీకు ఎక్కువ కాన్ఫిడెన్స్ ఉండాలి. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనుకుంటే రాజకీయాల్లో మనము శూన్యంగా మిగిలిపోతాం. మీరు ఇంత కష్టపడి ఒక రాజకీయ నాయకులు కానీ నాయకురాళ్ళు కానీ ఇవాళ రాజకీయాల్లోకి వస్తే మీ కుటుంబ సమయం వదిలేసుకోవాలి, అలాగే మీ కుటుంబ బాధ్యతలు మేనేజ్ చేసుకోవాలి, బయట ప్రజల్ని మెప్పించాలి, అలాగే పిల్లలుంటే వాళ్ళను కూడా సంరక్షించుకుంటూ మొత్తం కుటుంబాన్ని భారం మోస్తూ సామాజిక బాధ్యత తీసుకోవటం, it's not a small issue. అందుకే చాలా పెద్ద భారం తీసుకున్నానంటాను మాధవి గారు. మీరున్నది కూడా గుంటూరు జిల్లాలో, దట్టు గుంటూరు పట్టణంలో.
అవునండి,
ఎలా ఇవాళ అక్కడ ఉన్నటువంటి సమస్యలను మీరు ఎలా క్యాలిక్యులేట్ చేస్తున్నారు, ఎలా అనలైజ్ చేస్తున్నారు?
అవునండి, అవునండి. యాక్చువల్గా అండి, ఏ రంగమైనా కూడా ఒక దాని మీద బాధ్యత తీసుకుంటే దాన్ని క్షుణ్ణంగా లోతుగా పరిశీలించే ఒక తత్వం, మనస్తత్వం నాది. ఈరోజు అదే విధంగా ప్రజాసేవ కోసం వస్తున్నప్పుడు వారికి నిజంగా ఏం కావాలి అని విశ్లేషిస్తున్నప్పుడు ముందుగానే ఎన్నో రకాలైన సమస్యల మీద అవగాహన ఉండి ఉండి కూడా ఇంకా లోతైన పరిశీలనలోకి ఈరోజు వెళ్తున్నప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతున్నారండి.
డన్. ఓకే,
ఇంకా మీరు పరిశీలిస్తే కొన్ని ప్రాంతాల గురించి మీకు చెప్తాను. పీకలవాగు అనే ఒక నగరంలో ఇంకా డ్రైనేజీ పక్కనే కుటుంబాలు నివసిస్తూ వారికి ఎలాంటి ఇల్లు లేని పరిస్థితుల్లో చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉంటున్నారండి. అంటే ఈ ఇల్లు ఆ వాగులో కలిసిపోతా ఉన్నాయి ఇప్పటికి కూడా. మాకు ఎవరు దిక్కు అనే విధంగా వారు ఎదురు చూస్తా ఉన్నారు. ఆరగ్రహారం 0 లైన్లో విస్తీర్ణ పేరుతో రోడ్డు మొత్తం పగలకొట్టి, ఇళ్లు పగలగొట్టి, డ్రైనేజీ పైపుల్ని పగలగొట్టి దాన్ని అదే విధంగా వదిలేసి ఇళ్లల్లోకి మురుగు వస్తున్నా కూడా పట్టించుకోకుండా గత 5 ఏళ్లుగా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఈ రోజు ఉంది. ప్రజలు ఏంటి అని ప్రశ్నిస్తే, నేను వెళ్ళి ఏంటి అని ప్రశ్నిస్తే మన ప్రతిపక్షాల వారు అవగాహన లేని ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పారు. మరి ఇక శారదా కాలనీలో మనము ఇంకా కళ్ళు మూసుకోకముందే, అంటే మనం మర్చిపోకముందే, ఎన్నో రకాలైన కోవిడ్ని మర్చిపోకముందే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఆరోగ్యానికి కేంద్రంగా ఉన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో డయేరియాతో కొన్ని వందల మంది చనిపోయిన పరిస్థితి, దానికి మన ప్రతిపక్షాలు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్న పరిస్థితి నేను చూస్తూ వచ్చానండి. ఇక ట్రాఫిక్ సమస్యలు, రోడ్ల సమస్యలు, కరెంటు కోతలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, గుంటూరు పశ్చిమ నియోజకం పూర్తిగా సమస్యల పుట్టతో నిండిపోయిందండి ఈరోజు.
అలాగే మరొక విషయం, మీ జిల్లాలో ముఖ్యంగా ఇద్దరు ఎంపీ క్యాండిడేట్స్ని తీసుకుంటే రత్తయ్య గారు, విజ్ఞాన్ రత్తయ్య అనేది ఒక బ్రాండ్ మీకు తెలుసు. ఆయన కుమారుడు కృష్ణదేవరాయలు రావటం, అలాగే మీకు సంబంధించి పెమ్మసాని గారు కూడా ఎన్ఆర్ఐగా అక్కడి నుంచి మోస్ట్ కంఫర్టబుల్ లైఫ్ వదిలేసి ఇక్కడికి వచ్చి మీకులానే ఇవాళ రాజకీయాల్లో ప్రయత్నం చేస్తూ ఎంపీగా నిలబడుతున్నారు. మీ ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతుందని భావించవచ్చు?
ప్రజలకి ఇది అద్భుతమైన ఊరట అని నేను చెప్పగలుగుతున్నానండి. ఎందుకంటే ఒక అద్భుతమైన సేవా తత్పరతో కలిగి నిజంగా విదేశాల్లో సౌకర్యవంతమైన జీవితాన్ని వదిలేసి ప్రజా సేవ కోసం తన సొంత గడ్డ మీదకి ఈ రోజు మా ఎంపీ గారు, అలాగే మీరన్నట్టు కృష్ణదేవరాయలు గారు ముందుగానే రాజకీయ అనుభవం ఉంది, ఆయన ఎప్పుడు సేవా తత్పరతోనే ముందుకెళ్తా ఉన్నారు. గత అరాచకాన్ని భరించలేక బయటికి వచ్చారు. ప్రజలకి జరిగిన అన్యాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన బయటికి వచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజు మీరు ఎంపీలు ఇద్దరిని తీసుకుంటే ఇలాంటి ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి దొరకడం నిజంగా అదృష్టంగా నేను అభివర్ణిస్తానండి. అది మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మన పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి ఎంపీ గారు దొరకడం నిజంగా ఇది నా అదృష్టం. ఎందుకు అనంటే నిజమైన అభివృద్ధిని ఏదైనా చూడాలి అంటే సహాయ సహకారాలు ఎంతో ముఖ్యం. ఈ రోజు ఒక ఎమ్మెల్యేకి అలాంటి సహాయ సహకారాలు ఎంపీ ద్వారా వస్తాయి అని బలంగా నమ్మచ్చు అనంటే అది చంద్రశేఖర్ గారి తత్పరతని, ఆయన వ్యక్తిత్వాన్ని చూసి మనం నిర్ణయించుకోవచ్చు. కాబట్టి మా ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఒక అద్భుతమైన కాంబినేషన్ గా నేను చెప్పచ్చండి.
వెల్, అలాగే మీరు పోటీ చేస్తున్నది ఎవరి మీదో మీరు గుర్తించుంటారు, మంత్రి విడదల రజనీ గారు. ఆమె గురించి బహుశా మీకు బాగానే అవగాహన ఉండుండొచ్చు. చిలకలూరిపేట వదిలేసి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం రావటానికి ఉన్న కారణం ఏంటో గ్రహించారా మీరు?
ఖచ్చితంగా అండి. ఈరోజు చిలకలూరిపేటలో 50,000 మెజారిటీతో ఓడిపోతారు, ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో హర్షించరు అని తెలుసుకొని 6 నెలల క్రితమే ఇక్కడికి వచ్చి గుంటూరులో తిష్ట వేసుకుని వచ్చినప్పటి నుంచి కూడా ప్రదర్శన చేసుకుంటూ ప్రజల్ని ఓట్ల రూపంలో ఎలాగ ఆకట్టుకోవాలనే విధానంలో ఉన్నారే తప్ప అక్కడ చిలకలూరిపేటలో ఏం చేశారో ఓట్లు సంపాదించుకోవడం కోసం, కేవలం గెలవడం కోసం ఏమేమి చెయ్యొచ్చో అదే విధి విధానాలు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా వచ్చి అదే పనిలో ఆవిడ నిమగ్నమైపోయి ఉన్నారు. ఎంత అవినీతి అంటే మరి వయసులో నాకంటే చిన్నదే అయినా కూడా అవినీతిలో, అక్రమంలో, అహంకారంలో చాలా పెద్దది అని రుజువు చేసుకున్న మన మంత్రి గారు ఈ రోజు నాకు పోటీయా అని నేను ప్రశ్నిస్తున్నాను.
ఎస్ మాధవి గారు, మరొక విషయం, ఇవాళ మహిళలను రాజకీయాల్లో ప్రోత్సహిస్తున్నట్టుగా కొన్ని పార్టీలు ఉంటాయి. బట్ మీ పార్టీకి సంబంధించి మహిళా హక్కు ఇచ్చినటువంటి ఒకే ఒక పార్టీగా తెలుగుదేశానికి గుర్తుంది. అలాగే ఎన్టీఆర్ ఇచ్చినటువంటి ఒక గొప్ప కాన్ఫిడెన్స్ మహిళలకు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశం మొత్తం కనపడినటువంటి వాతావరణం చూసాం. బట్ అలాగే రాజశేఖర్ రెడ్డి గారు కూడా మహిళలకు ఇచ్చినటువంటి సపోర్ట్ ఎందుకు గుర్తు చేస్తున్నాను అని అంటే, పార్టీలు ఏదైనా సరే నాయకులు నడిచిన నడతుంటుంది చూడండి, చేవెళ్ల చెల్లెమ్మ అని అంత ధైర్యంగా సబితా ఇంద్రారెడ్డి గారిని ఆయన ప్రోత్సహించిన విధానం, ఆయన ఏ పార్టీ నాయకుడు అన్నది మనకు అనవసరము.
అవును,
కానీ బట్ మీ పార్టీలో కూడా ఇవాళ మిమ్మల్ని గుర్తించి ప్రోత్సహించి ఇవాళ ఒక మంత్రి మీద నిలబెట్టినటువంటి కారణం ఏదై ఉంటుంది? చంద్రబాబు గారు మిమ్మల్ని ఎందుకు చూజ్ చేసుకున్నారని భావిస్తున్నారు మాధవి గారు?
ఒక అవినీతి మీద నీతి ఎలా పోరాడగలదు, ఎంత నిబద్ధతగా ఉండగలదు, గెలిచి ఎలా రాగలదు అనే ఏకైక నమ్మకంతోనే ఈరోజు ఆయన ఇలాంటి ఒక అవినీతి పరురాలైన ఒక మంత్రి అంటున్నారు మీరు. నేనైతే కేవలం ఒక వ్యక్తి అంటాను. అలాంటి ఒక వ్యక్తి మీద ఇంతటి ఉన్నత విద్యావంతురాలనై ఉండి ఏ అవినీతి మరక లేకుండా చాలా నిబద్ధతగా నిజాయితీగా డబ్బులు సంపాదించి ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో తలెత్తుకొని నివసించే ఒక అమ్మాయిని, ఆడపడుచుని, ఇక్కడే స్థానికురాల్ని అయిన నన్ను ఒక వ్యక్తి మీద, ఎక్కడి నుంచో వచ్చిన ఒక వ్యక్తి మీద నుంచో పెట్టడం అనేది అది సరైన నిర్ణయంగానే నేను భావిస్తున్నాను.
సరైన నిర్ణయం వెనుకున్నటువంటి నమ్మకం ఒకటి ఉంటుంది. మాధవి అనేటటువంటి ఒక అభ్యర్థిని ఎన్నుకోవడంలో ఖచ్చితమైనటువంటి ఒక రీడింగ్ అత్యంత అనుభవజ్ఞుడైన ఒక నాయకుడికి ఉండటానికి మొట్టమొదటిగా అసలు మీ మీద ఇంత కాన్ఫిడెన్స్ రావడానికి ఉన్న కారణం ఒక్కటి చెప్పండి చాలు, because it should be inspirational to others also.
అవును, మా సేవా తత్పరత, నా నిజాయితీయే దీనికి ముఖ్య కారణం అండి. ఇప్పటికే సంస్థల ద్వారా ఎన్ని రకాలైన సేవలు చేశాము. అయితే మీకు ఒక విషయం చెప్తాను, గడిచిన 5 ఏళ్లలో మేము మా సంస్థాగతంగా ఎన్నో అరాచకాలకి, ఈ వైకాపా ప్రభుత్వ అరాచకాలకి గురైన వాళ్ళమేనండి. మేము కోర్టు మెట్లు ఎక్కిచ్చారు మమ్మల్ని, పోలీస్ స్టేషన్ గడపలు తొక్కిచ్చారు మమ్మల్ని, ఎన్నో రకాలైన బెదిరింపులకి మమ్మల్ని భయాందోళనకి గురి చేశారు. అయినా తొనకక బెనకక మీ ఈ ఆంధ్ర రాష్ట్రం విడిచి వెళ్ళలేదు. ఎంతో మంది ఎన్నో సంస్థలు ఇక్కడి నుంచి వెళ్లిపోయిన పరిస్థితి మనం గమనించాము. కానీ మేము ఇక్కడ మమ్మల్ని నమ్ముకున్న కుటుంబాల కోసం ఇక్కడే ఉన్న పరిస్థితి, ఇక్కడే నివసించి ఇక్కడే మేము సేవని కొనసాగిస్తూ ఉన్న పరిస్థితి, అంటే మా వెన్ను చూపించకుండా మేము ఈ ప్రజల కోసం నిలబడిన పరిస్థితి. అవి మాత్రమే ఆయన చూసి గమనించి ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
అఫ్ కోర్స్ మీరు భ్రమరా ట్రస్ట్ పేరుతో చేసినటువంటి ఏవైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో అవి బాగా మీకు ఆ జిల్లాలో కూడా గుర్తింపు తెచ్చాయని భావించవచ్చా?
ఖచ్చితంగా అండి. ఎంతో మంది విద్యార్థులు మా ట్రస్ట్ ద్వారా ఎన్నో లబ్ధులు పొందారు. ఎన్నో మంది పేద ప్రజలు ఎన్నో రకాలైన సౌకర్యవంతమైన జీవితాన్ని వారు గడిపేలాగా మా భ్రమరా ట్రస్ట్ ద్వారా మేము వారికి ఇచ్చాము. ఇక మన వైద్య సంస్థల నుంచి, మా వికాస్ హాస్పిటల్ నుంచి ఎంతో మంది పేదలకి ఉచిత వైద్యాన్ని అందించాము. ఎన్నో రకాలైన శిబిరాలను మేము ఏర్పాటు చేసి వారికి హెల్త్ కార్డులను అందించాము. నిత్యం ప్రజా సేవలో, ప్రజా శ్రేయస్సు కోసం పాటు పడుతూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మాదంటూ ఒక గుర్తింపుని ఈ రోజు మేము ఏర్పాటు చేసుకోగలిగాము.
వృద్ధాశ్రమాలు కూడా మీరు కొంత చేయూతనివ్వటం, వాటి కోసం నిలబడటం, what is the reason? Inspiration మీ నాన్నగారి దగ్గర నుంచి వచ్చిందా?
అవును,
మాధవి గారు?
అది ఖచ్చితంగా మా వ్యక్తిత్వంలో ఉందండి. చిన్నతనం నుంచి కూడా సేవ చేయాలనే ఒక
యా చెప్పండి.
చిన్నతనం నుంచి కూడా ఒక సేవ చేయాలి అనే ఒక దృక్పథం మా హలో
యా చెప్పండి, మీరు కంటిన్యూ చేయొచ్చు.
హలో ఓకే, మాకు మా నాన్నగారు ఇచ్చిన ఆస్తులు మా సంస్కారం అండి, మా వ్యక్తిత్వము. ఆ ఆస్తుల్నే మేము ఇప్పటికీ కొనసాగిస్తూ వచ్చాము. సేవ చేయాలనే ఏకైక దృఢ సంకల్పంతో నేను ఎంసీఏ చేసి కూడా కంప్యూటర్స్ వైపు, విలాసవంతమైన జీవితాల వైపు వెళ్లకుండా సివిల్ సర్వీసెస్ కి ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ ని క్లియర్ చేసి ఎట్టి పరిస్థితుల్లో సివిల్ సర్వెంట్ ని అవ్వాలి అనే ఒక ఆశ, ఆనందంతో నేను అభిలాషతో ముందుకు వెళ్ళిన పరిస్థితులండి. అయితే కొన్ని కారణాల వల్ల నేను కుటుంబ నేపథ్యం, కుటుంబ సభ్యుల మన వారి ఎదుగుదల కారణం చేత ఆగడం వల్ల ఆనాడు అది జరగడం కుదరలేదు.
యా
అందుకని ఈ రోజు నాకు ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. దాన్ని చాలా అద్భుతంగా నేను వినియోగించుకోబోతున్నాను.
జనరల్గా మనందరం అనుకుంటాం, అమ్మ అని అంటే అందరినీ కాపాడేది, అందరినీ పెంచేది, వాళ్ళ పరువు కోసం నిలబడేది అని. ఆ నిర్వచనానికి సహజంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మహిళలు చాలామంది ఉదాహరణగా కనపడతారు. అలాగే మీరు కూడా మీ భర్త గారికి ప్రోత్సాహం ఇవ్వడానికి, ఆయనకి తోడుగా నిలబడటానికి, ఆర్థికమైనటువంటి విషయాల్లో కూడా మీరు కొంత వెన్నుదన్నుగా కుటుంబాన్ని చూసుకుంటే ఆయన ముందుకు దూసుకెళ్తారన్నటువంటి మీ నిర్ణయం, అలాగే మీ ఐఏఎస్కు సివిల్స్కు ప్రిపేర్ అయ్యేది కూడా సెకండరీగా భావించటం. I would like to appreciate Madhavi గారు. ఖచ్చితంగా మీ నిర్ణయాన్ని అభినందించకుండా ఉండలేకపోతున్నా. బట్ ఇవాళ రాజకీయాల్లోకి వచ్చి రాణించే పరిస్థితులు మీ పరిణతి మాత్రం చాలా ప్రధానమైందని భావిస్తా. మొత్తం మీద మరొక అంశాన్ని తీసుకుంటాను మాధవి గారు. ఈ రాష్ట్రంలో మీ సామాజిక వర్గానికి ఇవ్వవలసినంత ప్రాతినిధ్యం ఇంతవరకు ఇవ్వలేదన్నది నిర్వివాదాంశం. ఇవాల్టికైనా సరే మీలాంటి వాళ్ళని ప్రోత్సహించటం, యువతను రాజకీయాల్లోకి తీసుకురావటం, ఇప్పటికైనా కొంత మీ సామాజిక వర్గానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన సేవలు, ఇలాంటి వాటి మీద అధ్యయనం చేశారా?
చేశానండి. ఇప్పటికే మనం బీసీ డిక్లరేషన్ ఫామ్ల మీద కానివ్వండి, బీసీలకు పెద్దపీట వేసే విషయంగా కానివ్వండి, ఈ రోజు నాకు ఈ టికెట్ ఇచ్చిన అంశం తీసుకుంటే పార్టీకి బీసీల పట్ల ఉన్న మీరు దాని వాళ్లకు ఉన్న నిబద్ధతని మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది. అలాగే ఇప్పటికీ ఒక బీసీ మహిళగా నేను ఎన్నో రకాలైన బాధల్ని ఒక సాధారణమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తినే కాబట్టి నాకు నా సామాజిక వర్గం నుంచి ఎదుర్కొనే బాధలు, వారి పరిస్థితులు నాకు అవగాహన ఉంది. మేము కోరుకునేది గౌరవం మాత్రమే. ఈ రోజు నాకు వచ్చే రాబోయే ఈ విజయం ఖచ్చితంగా మా సామాజిక వర్గ విజయమే అవుతుంది. కాబట్టి నేను నా ప్రజల యొక్క గళాన్ని రేపు అసెంబ్లీలో వినిపించబోతున్నానని చాలా గర్వంగా ఉంది.
ఎస్, అలాగే మరొక విషయం రజనీ గారు, సారీ మాధవి గారు, ఇవాళ రాజకీయాల్లో మొట్టమొదటిగా మీరు తీసుకున్న నిర్ణయం మీ నియోజకవర్గానికి సంబంధించి ఇంతకు ముందే కొన్ని సమస్యలు వివరించారు ఆఫ్ కోర్స్, బట్ ఫ్యూచర్లో ఇవి ఖచ్చితంగా నేను చేసి తీరాలి అని నిర్ణయం తీసుకున్నటువంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నా.
చెప్పండి సార్. నా పరిధిలో ఒక ఎమ్మెల్యేగా ముందుగా స్త్రీల కోసం, మీరు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తీసుకుంటే అత్యధిక శాతం స్త్రీలున్నారు. వారి కోసం ఒక ఉమెన్ సెల్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. వారి సమస్యలు ఒక్కొక్క చోటకి వెళ్ళి వారు అడ్రస్ చేయలేరు కాబట్టి అన్నీ ఒకే చోట వారు పరిష్కరించుకునే విధంగా, అంటే న్యాయపరమైన, ఆరోగ్యపరమైన, వ్యాపారపరమైన, వృత్తిపరమైన, అది ఎలాంటి సమస్య అయినా కూడా ఒకే ప్లాట్ఫామ్లో వారు పరిష్కరించుకునే విధంగా ఒక ఉమెన్ సెల్ని ఏర్పాటు చేయబోతున్నాను. అలాగే డైల్ your MLA అనే ఒక కాల్ సెంటర్ ద్వారా నియోజకవర్గ ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా ఒక్క ఫోన్ కాల్ దూరంలో నేను ఉండాలి అని అనుకుంటున్నాను. మరొక విషయం, ఉద్యోగ కల్పనలో భాగంగా ఎలాగూ ప్రభుత్వం ఎన్నో రకాలైన పథకాల ద్వారా, స్కీముల ద్వారా ఈరోజు ఉద్యోగులకి ఎన్నో రకాలైన హామీ ఇచ్చింది, నిరుద్యోగులకి, నిరుద్యోగ యువతకి. అయినా కూడా నా వంతుగా, నా వంతు సాధ్యమైన నా పలుకుబడిలో ఉన్న సంస్థల్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఉద్యోగులకి, నిరుద్యోగులకి ఉద్యోగ కల్పన దిశగా నా ప్రయత్నం ఉంటుంది, నా పనితీరు ఉంటుంది. అలాగే ఈ మరొక అంశం మీద నేను ఈరోజు దృష్టి పెట్టబోతూ ఉన్నాను, అదే బ్యూటిఫికేషన్ ఆఫ్ గుంటూరు. అంటే ఇదొక సుందరమైన నగరంగా, మన రాష్ట్రంలోనే ఒక సుందరమైన నియోజకవర్గంగా మార్చాలి అని చాలా దృఢ నిశ్చయించుకొని ఉన్నాను. ఉద్యానవనాలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మన వాకింగ్ ట్రాకులు కానివ్వండి, చాలా సుందరీకరణ విషయంలో ముందు నేను ఉండబోతా ఉన్నాను. ఇలాంటి అంశాలు అనేకం ఉన్నాయి. ముందుగా నేను నా వంతుగా ఒక ఎమ్మెల్యేగా నేను చేయాలనుకుంటున్న విషయాలు ఇవి.
ఎస్ మాధవ్ గారు, మరొక విషయం కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్, గుంటూరు పట్టణానికి సంబంధించి తాగునీటి సమస్య. ఈ మధ్యకాలంలో మీరు ఒక్కటి ఆలోచించండి, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాలు ముగిసిన తర్వాత కూడా మంచినీళ్ళకు కూడా కొన్ని పట్టణాలలో ప్రజలు అల్లాడిపోతున్నారనంటే మనలాంటి వాళ్ళు సిగ్గుపడాల్సిన అంశమని నేను భావిస్తా. దట్టు గుంటూరు కూతవేటులో రాజధాని నగరం ఉంది, ముఖ్యమంత్రి ఉంటారు, కానీ మంచినీళ్లు దొరక్క మురుగునీరు తాగవలసిన పరిస్థితుల్లో ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, కొంతమంది చనిపోయారు. దాన్ని పరిష్కరించాలన్నటువంటిది మొట్టమొదటి priority. It's not so easy, but మీరు కష్టపడతారన్న నమ్మకం ఉంది. దాని మీద మీ నిర్ణయం ప్రకటించమంటున్నా.
అవునండి, ఒక నిబద్ధత లేని నాయకత్వం కింద మనిషి గుక్కెడు నీళ్లు తాగడం కూడా అసంభవం అని నిరూపించబడింది గత 5 ఏళ్ల ప్రభుత్వంలో. ఈ రోజు నేను ప్రజల సేవ కోసం, ప్రజల కోసమే వస్తున్నప్పుడు, అలాగే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఇంటింటికి కుళాయి పథకం కింద ఎట్టి పరిస్థితిలో రాష్ట్రంలో, అందున నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు మంచినీటి ఎద్దడి అనేది లేకుండా నేను చేయబోతూ ఉన్నాను. ఆమడ దూరంలో కృష్ణానది ఉండి కూడా ఎన్నో నిధులు నీళ్లకి, డ్రైనేజీలకి మన కేటాయించబడి కూడా అవి ఇంతవరకు వాటికి ఉపయోగించకుండా అది నాయకుల జోబుల్లోకి వెళ్ళింది అని అంటే వారి నిబద్ధతని, అవినీతిని మీరు ఒక్కసారి పరిశీలించాల్సిన విషయం ఉంది. ఈ రోజు ప్రజలకు ఏదైనా చెయ్యాలనే వచ్చాను. రాజకీయ నేపథ్యం కానీ, ఏదైనా ప్రజల నుంచి దండుకోవాల్సిన ఆలోచన కానీ, లేదంటే ఈ పదవులు పెత్తనాలు మీద నాకు ఎలాంటి దృష్టి లేదు కాబట్టి ప్రజల కోసం వస్తున్నప్పుడు వారికి నిలబడి తీరుతాను. వారికి కనీస మౌలిక వసతులు అయిన మంచినీరు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలు కూడా అందించలేని నాయకత్వాన్ని నేను ఒక బాధాకరంగా నేను భావిస్తూ ఈ రోజు నేను వస్తున్నందుకు నా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఆనందిస్తారు. సరైన నిర్ణయం తీసుకున్నాం మేము గల్లా మాధవి గారిని ఎంచుకొని అనే విధంగా నా పనితీరు ఉండబోతుంది అని చెప్పి నేను మీ మీడియా పూర్వకంగా చెప్తున్నాను.
ఎస్, అలాగే మాధవి గారు, మీరు చెప్పిన మాట ప్రజలు నమ్మాలని భావిస్తా, అది మీరు చేసి తీరుతారని ఆశపడతా. అట్ the same time మరొక విషయం, మహిళ ఇవాళ రాజకీయాల్లోకి ముందుకొస్తే, నిలబడితే, వాళ్ళకి ప్రాతినిధ్యం పెంచితే రాజకీయాల్లో కొన్ని విలువలు పెరుగుతాయన్నటువంటి నమ్మకం ఉన్నటువంటి ఒక జర్నలిస్టుగా కూడా నేను మిమ్మల్ని ఒకే ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మహిళల శక్తి ఏంటో మీరు నిరూపించటానికి సిద్ధపడి కొన్ని కార్యక్రమాలు చేపట్టారని విన్నా. You want to concentrate on that problem? మహిళలను రాజకీయాల్లోకి తీసుకురావడం, సామాజిక అంశాల్లో వాళ్ళను పాల్గొనేట్టు చేయడం, are you ready for that?
Yes అండి, మహిళలు ఎన్నో రంగాల్లో ఈ రోజు ముందులో ఉన్నారు. అంతరిక్షంలోకి వెళ్ళిన మహిళ రాజకీయ రంగంలోకి రాలేదా అని ప్రశ్నిస్తున్నాను నేను. ప్రజా సేవ కోసం రాలేదా అని ప్రశ్నిస్తున్నాను నేను. ఈ రోజు అమ్మగా, అక్కగా, చెల్లిగా ఎన్నో రకాలైన ఆదరణని ఓర్పుతో, ఎంతో యుక్తితో ప్రతి విషయాన్ని ఆవలింపు చేసుకొని సమర్థవంతంగా నిర్వర్తించే తన బాధ్యతల ముందు రాజకీయం ఒక చిన్న విషయమా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను.
Yes,
ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం, వారి మంచి కోసం. అంటే మీరు ఒక కుటుంబంలో తీసుకుంటే భర్తని, పిల్లల్ని, అత్తమామల్ని, సమాజాన్ని ఏకతాటిన చాలా ధైర్యంగా తను చాలా ఓర్పుగా నిర్వర్తించే ఒక స్త్రీమూర్తి సమాజంలో అది ఈ రాజకీయ రంగంలోకి వచ్చి అదే ప్రజలకి సేవ చేయలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఖచ్చితంగా రాజకీయ రంగంలో స్త్రీ రాణిస్తే నిజమైన సంక్షేమం, అభివృద్ధి మన సమాజానికి వచ్చి తీరుతుంది అని నేను బలంగా విశ్వసిస్తున్నాను. నేను కూడా అలాంటి ఒక ఆదర్శమూర్తిగా నిలబడి నా వెనకాల ఎంతో మంది స్త్రీలు ఈ యొక్క రంగాన్ని ఎంచుకునేలాగా నేను ఉంటాను అని చెప్పి కూడా నేను చెప్తున్నాను మీకు.
ఎక్సలెంట్. సేమ్ మీరు ఇది మాట్లాడుతుంటే మీ కాన్ఫిడెన్స్ గమనించిన తర్వాత నాకు ఒక ఆలోచన వస్తుంది, గుర్తుకొస్తోంది. పాలిచ్చిన తల్లికి పాలించటం రాదా అన్నటువంటి ప్రశ్న ఇవాళ ప్రజల మధ్యకు వెళ్ళాలి అని భావిస్తున్నా.
చెప్పండి.
అట్ the same time చివరిగా ఒక్క ప్రశ్న అడగదలుచుకున్నా, మీ మీద పోటీ చేస్తున్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీ గారు ఆర్థికంగా చాలా బలమైనటువంటి వ్యక్తిగా భావిస్తున్నారు, ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఆమె ఆర్థికమైనటువంటి బలం, అలాగే మీ ఎన్నికలలో మిమ్మల్ని ఏదైనా కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుందా, అలా భావిస్తున్నారా?
ఖచ్చితంగా ఆర్థిక బలం గురించి మీరు మాట్లాడితే ఈరోజు ఆ ఆర్థిక బలం వచ్చిన తీరుని మీరు గమనించాలి. ఆర్థికంగా బలమైన వాళ్ళు నిజాయితీతో ఉంటే దాని బలం వేరు, జనాల్ని పీక్కు తిని లాక్కు తిని తెచ్చుకున్న డబ్బుతో వచ్చే బలం వేరు. అయితే ఈరోజు మీరు ఆ బలాన్ని గమనిస్తే మరి చిలకలూరిపేట అంశాల్ని మనం అవగాహన చేసుకుంటే ఒక లారీ ట్రాక్టర్, ఒక ఇసుక ట్రక్ కొనాలి అంటే 400 రూపాయలు రజనమ్మ ట్యాక్స్ చిలకలూరిపేట ప్రజలు కట్టారు. అలాగే మీరు ఒక కేబుల్ టీవీ ఆపరేటర్ ఒక ఆపరేటింగ్ సిస్టమ్ పెట్టుకుంటాను, అది పెట్టుకొని జనాలకు నేను కనెక్షన్లు ఇస్తాను అంటే 7 నుంచి 8 లక్షల రజనమ్మ ట్యాక్స్ కట్టారు. ఇలాంటివి ఎన్నో బార్లు, ఉద్యోగాలు, రకరకాల అంశాలతో దండుకోవడం, ప్రజల నుంచి పీల్చుకుని పిప్పి చేయడం, ఏ పర్మిషన్ కావాలన్నా కూడా దానికి మనం రజనమ్మ ట్యాక్స్ కట్టాలి. ఇలా కట్టి సంపాదించి మూటలు కట్టుకున్న డబ్బును తీసుకొచ్చి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మంచినీటిలాగా దారపోస్తూ ఉంటే ప్రజలందరూ దానికి తెలియకుండా, చిలకలూరుపేట ఎంత దూరం ఉందండి గుంటూరుకి, ఆ మాత్రం తెలియకుండా ఈరోజు ప్రజలు ఉన్నారా? ప్రజలు లేరు కాబట్టి ప్రతి ఒక్కరికి అది తెలుసు కాబట్టి. ఇక నా అంశానికి వస్తే మీరు ఖచ్చితంగా ప్రజల శ్రేయస్సు కోసం ఎంతైనా మాకు మా పరిధిలో ఎంత ఖర్చు పెట్టాలో, మాకు నిర్ణయించబడిన సొమ్ము ఎంతైతే ఉందో అది చాలా ధైర్యంగా నిజాయితీగా సంపాదించిన మా డబ్బుని మేము ఖర్చు పెట్టుకోగలము. ఈ రోజు సమాజంలో మాకున్న పరిణితి ఏంటో ప్రజలందరికీ కూడా తెలుసు. దాని గురించి భయపడాల్సిన పని ఎట్టి పరిస్థితుల్లో లేదండి.
Well said. అలాగే మాధవి గారు, చివరిగా ఒకే ఒక ప్రశ్న. ఇవాళ ముఖ్యమంత్రి నమ్ముతున్నటువంటి నవరత్నాలు ఒకటి, అలాగే సంక్షేమ పథకాలు ఒకటి. మీ నియోజకవర్గంలో, మీ గుంటూరు జిల్లాలో ఎలాంటి రియాక్షన్ ఉన్నది? చివరిగా ముగిస్తూ ఇది ఒకే ఒక ప్రశ్నకు సమాధానం చెప్పండి.
నవరత్నాల పేరుతో నవ మోసాలు జరిగాయని ప్రజలందరూ వాపోతున్నారు. కొంతమంది ఎన్నో రకాలైన ఆవేదనలకు గురవుతున్నారండి. అందులో మీకు మచ్చుకు ఒకటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. పెన్షన్లు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, వారు అర్హులైనా కూడా వారికి రాని పరిస్థితి. కారణం ఏంటి అనంటే వారిని బలవంతంగా అనర్హుల్ని చేయడం, కరెంటు బిల్లులు పెంచడం, వారికి ఏదో మోటార్ సైకిలో కారో ఉంది అనే ఒక అంశాల్ని చూపించి వారికి సంక్షేమ పథకాల్ని తీసేయడం, ఒంటరిగా ఉన్న మహిళకి రేషన్ కార్డులో వారి కుటుంబ సభ్యులతో అనుసంధానమై ఉన్న నెంబర్లని తీసివేయకుండా అది అలాగే కొనసాగిస్తూ ఆ ఒంటరి మహిళని అలాగే వదిలేసి తనకి ఏ రకమైన సంక్షేమ పథకాన్ని ఇయ్యకపోవడం, వాలంటరీ సిస్టమ్ ని మనం తీసుకొని వారు బీటెక్లు చదివి డిగ్రీలు చదివి 5,000 రూపాయలకు వారిని పరిమితం చేసి వారితో అడ్డమైన చాకరీలు చేయించుకొని ఈ రోజు వైకాపా ప్రభుత్వ కార్యకర్తల్లాగా వారిని వాడుకుంటూ పాపం వారి జీవితాల్ని అన్యాయంగా అక్రమ కేసుల్లో వారిని ఇరికిచ్చి బలవంతపు సస్పెన్షన్లకి గురి చేస్తూ ఇన్ని రకాలైన అవినీతికి పాల్పడుతూ ఉంటే అది నిజమైన సంక్షేమమా, అవి నిజమైన నవరత్నాలా, లేకపోతే నవరంధ్రాలా, లేకపోతే రాళ్ళ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఎస్ మాధవ్ గారు, మీ మెచ్యూరిటీకి, మీ కాన్ఫిడెన్స్కి, అలాగే మీరు తీసుకున్న నిర్ణయానికి మిమ్మల్ని అభినందిస్తూ, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీ భర్త గారిని అలాగే మీ నాన్నగారిని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, కంటే ఆడపిల్లను కనాలి అన్నటువంటి ఒక నమ్మకాన్ని కొంతమంది పెంచుతూ ఉంటారు. అలాంటి ఆడపిల్ల మీరైతే, అలాగే అలాంటి బాధ్యత నియోజకవర్గంలో మీరు తీసుకొని నిరూపించగలిగితే అంతకంటే ఈ సమాజానికి అదృష్టం ఉండదు. మీరు అనుకున్నది కూడా ధ్యేయం నెరవేరితే అంతకంటే అదృష్టం కూడా ఉండదని భావిస్తూ wishing all the best Madhavi గారు. నమస్తే.
Thank you అండి. Thank you sir.
Yeah.
నమస్తే సార్.